వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్కు లైన్ క్లియర్ అయింది. ఇప్పటి వరకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ఎయిర్పోర్టు నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం 205 కోట్ల నిధులను విడుదల చేయడంతో పనులు ప్రారంభం కానున్నాయి. వరంగల్లో అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి తొలగిన అడ్డంకులపై మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ అరుణ్ అందిస్తారు.
అసలు చిరకాల వాంఛ నెరవేరబోతుంది. వరంగల్ ఎయిర్పోర్ట్ కోసం కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నిజానికి ఎయిర్పోర్ట్ నిర్మాణానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఎలాంటి ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపట్టకూడదు అని ఒక నిబంధన ఉన్న నేపథ్యంలో వరంగల్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆటంకాలు ఏర్పడ్డాయి. దాంతో పాటుగా స్థల సేకరణలో కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తి స్థలం సరిపోయేంత లేకపోవడం వల్ల ఎయిర్పోర్ట్ నిర్మాణం చాలా రోజులుగా పెండింగ్గా ఉంది. సుమారుగా 15 సంవత్సరాలుగా వరంగల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం, మామ్నూర్ ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం గతంలోనే ఉన్నటువంటి ఈ ఎయిర్పోర్ట్ను పునరుద్ధరించడం కోసం చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి రావడం, దాంతో పూర్తిగా ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఎలాంటి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడలేదు. తర్వాత భూసేకరణ సమస్య కూడా ఉండింది. దీన్ని అన్నింటినీ కూడా ఒకటొకటి హడిల్ని పూర్తి చేసుకుంటూ వచ్చిన నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ను పునరుద్ధరించడం కోసం కావాల్సినటువంటి ఉత్తర్వులు జారీ చేసింది. ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీకి, ఇండియా ఎయిర్పోర్ట్ అథారిటీకి దీన్ని పునరుద్ధరణ కోసం కావాల్సినటువంటి నిధులు మంజూరు చేయడం కోసం సిద్ధంగా ఉన్నాం, దాని పనులు మొదలు పెట్టాలంటూ కేంద్ర ప్రభుత్వం చేసిన సూచన మేరకు పూర్తిగా 253 ఎకరాల భూసేకరణ కావాల్సిన నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. మామునూరు ఎయిర్పోర్ట్కు గొప్ప చరిత్ర ఉంది. ఇది నవాబు కాలంలోనే నిర్మాణం చేశారు. ఇక్కడ దాదాపుగా 2.5 కిలోమీటర్ల రన్వే ఉంది. మొత్తం 6 కిలోమీటర్ల దూరం రన్వే ఏర్పాటు చేయడం కోసం అనుకూలమైనటువంటి రన్వే ఒకటి ఉంది. ఇక్కడ వాయుదూత్ విమానం ఇక్కడ నుంచి సర్వీసులు అందించినటువంటి ఘన చరిత్ర కూడా మామ్నూర్ ఎయిర్పోర్ట్కు ఉంది. అలాంటి మామ్నూర్ ఎయిర్పోర్ట్ను పునరుద్ధరించడం కోసం కావాల్సినటువంటి ఏర్పాట్లు జరిగాయి. పునరుద్ధరణ కోసం తీసుకున్నటువంటి చర్యలు కాస్త ఇప్పుడు అడుగులు పడ్డాయి. దానికి అనుగుణంగానే మామ్నూర్ ఎయిర్పోర్ట్ నిర్మాణ ప్రక్రియకు సంబంధించినటువంటి ఈ నిర్మాణం చేపట్టడం కోసం కావాల్సినటువంటి క్లియరెన్స్ ఎయిర్పోర్ట్ అథారిటీకి ప్రభుత్వం ఇచ్చిన నేపథ్యంలో వాటి పనులు చేపట్టడం కోసం కావాల్సినటువంటి నిర్మాణానికి కావాల్సినటువంటి అడుగులు పడ్డాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మామ్నూర్ ఎయిర్పోర్ట్ 150 కిలోమీటర్ల దూరం ఉంది. జిఎంఆర్తో ఉన్నటువంటి అగ్రిమెంట్ కారణంగా ఇక్కడ నిర్మాణం చేపట్టడానికి ఆస్కారం లేదు అని చెప్పిన నేపథ్యంలో అక్కడ నుంచి ఎన్ఓసి తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తర్వాత వారి నుంచి పూర్తిగా దీనికి సంబంధించినటువంటి సమస్యను అధిగమించడం కోసం కావాల్సినటువంటి వివరాలను అన్నింటినీ సేకరించారు. దాంతో ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా నిర్మాణం జరగాలి అంటే 950 ఎకరాలకు పైగా భూసేకరణ అవసరం ఉంది. కానీ కేవలం ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్లో ప్రస్తుతం మనం ఏదైతే మామునూరు ఎయిర్పోర్ట్ను పరిశీలిస్తున్నామో, ఇక్కడ చూస్తున్నామో, ఈ ఎయిర్పోర్ట్ దగ్గర కేవలం 730 ఎకరాలకు సంబంధించిన స్థలం మాత్రమే ఉంది. ఇక్కడ నక్కలపల్లి, గుంటూరుపల్లి, ఆ తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అటువైపు ఉన్నటువంటి 3 గ్రామాలను కలుపుకొని అక్కడ ఉన్నటువంటి స్థలాలను 253 ఎకరాల స్థలాలను సేకరించడం కోసం రైతులతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకుంది. వాళ్లకు నష్టపరిహారం ఎలా ఇవ్వబోతున్నారో చెప్పి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా కన్సర్న్ తీసుకొని ఆ పేపర్లన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సబ్మిట్ చేసిన నేపథ్యంలో 253 ఎకరాలకు సంబంధించినటువంటి ఈ స్థలం కూడా హ్యాండ్ ఓవర్ అవుతుంది. అంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు కావాలంటే 950 ఎకరాలకు పైగా స్థలం అవసరం ఉందని ఎయిర్పోర్ట్ అథారిటీ సూచించిన మేరకు ఆ స్థలాన్ని ఇవ్వడం కోసం కూడా ముందుకు రావడం వల్ల దీనికి ఉన్నటువంటి అడిల్స్ అన్నీ కూడా తొలగిపోయినట్లయినాయి. దాంతో ఎయిర్పోర్ట్ నిర్మాణం కావాల్సినటువంటి అడుగులు ముందు పడిపోయినాయి. కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం కావాల్సినటువంటి పనులకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. మామ్నూర్ ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి ఎన్ఓసి రావాల్సిన నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి జిఎంఆర్ వాళ్ళు కూడా ఇచ్చిన ఎన్ఓసి కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ అయిన నేపథ్యంలో త్వరలోనే పనులు ప్రారంభమవుతాయనే ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. కేంద్రం కూడా చొరవ తీసుకున్న నేపథ్యంలో త్వరలో 2-3 నెలల్లోనే వరంగల్ ఎయిర్పోర్ట్ అందుబాటులో పనులు ప్రారంభం అవ్వడానికి ఆస్కారం ఏర్పడింది. కెమెరామెన్ వాజిద్ అరుణ్ కుమార్, NTV వరంగల్.
వరంగల్లో అంతర్జాతీయ విమానాశ్రయం పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పటివరకు ఉన్న భూసేకరణ సమస్యను కూడా కేంద్రం పరిష్కరించింది. జిఎంఆర్ నుంచి ఉన్న నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ సైతం క్లియర్ అయింది. వరంగల్ వాసుల చిరకాల వాంఛ నెరవేరబోతోంది. ఎయిర్పోర్టు సాధ్యసాధ్యాలపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ అరుణ్ అడిగి తెలుసుకుందాం.
అనుకూలంగా ఉన్నటువంటి ఎయిర్పోర్టు మామునూరు ఎయిర్పోర్ట్ కాస్త అంతర్జాతీయ విమానాశ్రయంగా మారబోతుంది. దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంది. అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం కోసం పూర్తిగా అడుగులేసింది. అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణం కావాలంటే సుమారుగా 950 ఎకరాల స్థలం ఉండాలి. కానీ ప్రస్తుతం వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్లో 700 ఎకరాల స్థలం మాత్రం ఉంది. దానికి అనుగుణంగా మరొక 253 ఎకరాల స్థలం కనుక సేకరించగలిగితే ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణం చేపడతామని చెప్పినటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 253 ఎకరాల స్థలం నిర్మాణం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎప్పుడైతే రైతుల నుంచి భూసేకరణ చేసి ఇస్తామని హామీ ఇచ్చారో దాంతో కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మామునూరు ఎయిర్పోర్ట్ను అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం కోసం పూర్తిగా సుముఖం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ మామునూరు ఎయిర్పోర్ట్కు ఘన చరిత్ర ఉంది. గతంలో 1990లోనే ఈ వరంగల్ మామునూరు ఎయిర్పోర్టు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి 1981 వరకు కూడా ఈ ఎయిర్పోర్ట్ కలకలలాడింది. నిజాం రాజు నిర్మాణం చేపట్టినటువంటి ఈ ఎయిర్పోర్ట్ దగ్గర వ్యాపారాలకు సంబంధించినటువంటి వ్యాపార సముదాయానికి సంబంధించినటువంటి విమానాలు ఇక్కడ దిగాయి. అలాగే ప్రయాణికులను కూడా ఇక్కడికి చేర్చేలాగా ఈ ఎయిర్పోర్ట్లో ఇక్కడికి విమాన రాకపోకలు జరిగాయి. అలాగే ఇండో చైనా యుద్ధం సందర్భంగా కూడా ఇక్కడికి ఢిల్లీ నుంచి ఎయిర్పోర్ట్లు ఇక్కడ టార్గెట్ చేసిన నేపథ్యంలో ఇక్కడ పొడవాటి రన్వే ఏర్పాటు చేసి యుద్ధ విమానాలు దిగేలాగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 1970లో పొడవాటి నిర్మాణం చేపట్టాడు. సుమారుగా ఇక్కడ 2.5 కిలోమీటర్ల దూరం రన్వేనే ఉంచినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మనం చూడొచ్చు 2.5 కిలోమీటర్ల రన్వే ఉంది, కానీ 6 కిలోమీటర్ల మేర రన్వే ఏర్పాటు చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఇది. కాబట్టి ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం కావాల్సినటువంటి ఎన్ఓఐసి కూడా వచ్చింది. 150 కిలోమీటర్ల మేర హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మరెక్కడ కూడా 150 కిలోమీటర్ల మేర కొత్త విమానాశ్రయ నిర్మాణానికి ఏర్పాటు చేయకూడదు అని జిఎంఆర్ ఆ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసినప్పుడు తీసుకున్నటువంటి కండిషన్ కారణంగా మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి పెద్ద అడ్డంకిగా మారింది. దాంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా రోజులుగా మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపట్టాలనుకుంటున్న నేపథ్యంలో వాళ్ళ నుంచి ఎన్ఓఎస్ తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీకి కూడా లేఖ పంపించిన నేపథ్యంలో భూసేకరణ సమస్య అలాగే ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి ఎన్ఓఎసి జిఎంఆర్ నుంచి రావడంతో వేగవంతం చేయాల్సినటువంటి పనుల మీద దృష్టి సారించిన కేంద్రం మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సుముఖం వ్యక్తం చేసింది. నిర్మాణం చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది. దాంతో వరంగల్ వాసుల చిరకాల వాంఛ తీరబోతుంది. ఇక్కడ ఉన్నటువంటి 700 ఎకరాల స్థలానికి తోడు 253 అదనం స్థలాన్ని కేటాయించడం కోసం ఇప్పటికే ఇక్కడ ఉన్న వరంగల్ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి కొండా సురేఖ, అలాగే స్థానిక ఎమ్మెల్యేలు నాయన రాజేందర్ రెడ్డి, నాగరాజు, అలాగే పరకాల నియోజకవర్గం పరిధిలో కూడా కొన్ని గ్రామాలు వస్తాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి రేవూరి ప్రకాష్ రెడ్డి, ముగ్గురు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఇక్కడ ఉన్న రైతులతో మాట్లాడి 253 ఎకరాలు ఇవ్వడం కోసం వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నష్టపరిహారం భూమి ఎయిర్పోర్ట్ అథారిటీకి ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రేట్లు కూడా మాట్లాడారు. దీంతో కేంద్ర ప్రభుత్వమే ఈ 253 ఎకరాల భూసేకరణ కోసం కావాల్సినటువంటి నిధులు కూడా మంజూరు చేసింది. దానికి సంబంధించి 205 కోట్లు మేమే ఇవ్వబోతున్నాం, ఎయిర్పోర్ట్ అథారిటీకి చెల్లిస్తాం, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆ రైతుల దగ్గర నుంచి భూమిని తీసుకోండి అంటూ సూచన చేసిన నేపథ్యంలో వరంగల్ వాసులకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. జిఎంఆర్కి సంబంధించినటువంటి ఎన్వైస్ కూడా వచ్చిన నేపథ్యంలో 2-3 నెలల్లోనే మామునూరు ఎయిర్పోర్ట్ పనుల ప్రారంభం కావాల్సినటువంటి అడుగులు పడుతున్నాయి. దీనికి అంతా కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరంగల్లో మామునూరు ఎయిర్పోర్ట్ త్వరలోనే అందుబాటులోకి రాబోతున్నానికి అడుగులు పడుతున్నాయి అనడానికి ఇది ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. ఎయిర్పోర్ట్కి సంబంధించి జిఎంఆర్ వాళ్ళ నుంచి వచ్చినటువంటి అడ్డంకులు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థల సేకరణకు ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోయిన నేపథ్యంలో త్వరలోనే వరంగల్ వాసులకు అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి రాబోతుంది. దానికి తగ్గ అడుగులు పడుతున్న నేపథ్యంలో వరంగల్ వాసులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కనీసం 3-4 ఏళ్లలో అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా వాజిత్ అరుణ్ కుమార్, NTV వరంగల్.